హాయ్ అండి, welcome back to my channel. Hi అండి, welcome back to my channel Sri SwasthikaCollections. ఈరోజు శారీ టాప్స్ చూపిస్తున్నానండి. టాప్స్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. కుర్తీస్ అండి, ఏమంటారు, టాపు పాయింట్ అండ్ చున్నీ వస్తుంది, 3 వస్తాయి. ఓన్లీ 450 బిలోనే ఉన్నాయండి, ఆఫ్టర్ అయితే లేవు. చాలా బాగున్నాయి శారీ డ్రెస్సెస్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ డ్రెస్సెస్ మాత్రము నేను లైవ్ పెట్టక చాలా రోజులు అవుతుంది, ఈరోజు పెడుతున్నాను డ్రెస్ కలెక్షన్ చూపిద్దామని. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, ప్యూర్ కాటన్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ అయితే. లైవ్లోకి వచ్చి హాయ్ అని మెసేజ్ చేయండి, డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. హాయ్ అండి, welcome back to my channel Sri SwasthikaCollections. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. ఈరోజు అయితే డ్రెస్సెస్ కలెక్షన్ చూపిస్తాను. కుర్తీస్ అండి, పాయింట్ అండ్ చున్నీ, టాప్ కూడా వస్తుంది, 3 వస్తాయి. నా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ఛానల్లో అప్డేట్ అవుతాయి.
హాయ్ అండి, ఈరోజు టాప్స్ అయితే చూద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ మాత్రము. ఇవి వచ్చేసి చున్నీ వస్తుంది, పాయింట్ వస్తుంది అండ్ డ్రెస్ టాప్ కూడా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి చూడండి ఎలా ఉందో, ఇలా వస్తుంది. ఇదైతే రామా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. వీటికైతే 3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ నెక్ దగ్గర మాత్రం ఇలా ఉంటుంది. వెనకాల చిన్న నెక్ ఉంటుంది చూడండి. ఇదైతే స్కర్ట్ టాప్ అండి, ఇదైతే స్కర్ట్ వస్తుంది. టోటల్గా ఇలా ఉంటుంది డ్రెస్ మాత్రము. దీనికి పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. లూజ్ పాయింట్ వస్తుందండి, ఇలా వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. వైట్ కలర్ డిజైన్ వచ్చేసింది రామా గ్రీన్ కలర్ పైన. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. నా వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి. ఇలా వస్తుంది. ఇది వచ్చేసి టాప్ అండి, సేమ్ కలర్లోనే ఉంటాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ కూడా ఇవి చాలా బాగుంటాయి. సమ్మర్లో ఈ కాటన్స్ అయితే చాలా బాగుంటాయి చూడండి. చున్నీ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది చూడండి. చున్నీ కూడా డిజైన్ ఇలా వస్తుంది. టోటల్గా ఇలా ఉంటుంది చున్నీ. ఇది టూ లేయర్ ఉందండి, ఇలా ఉంటుంది చున్నీ. 2 లేయర్ ఉంది ఇలా. ప్యూర్ కాటన్ అండి చున్నీ మాత్రం చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ మాత్రం ఓన్లీ 400లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి. ఇది వచ్చేసి మెహందీ కలర్. దీంట్లో కూడా సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సేమ్ అండి. పాయింట్ అండ్ చున్నీకి టాప్కి సేమ్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి ఏమో చున్నీ. చున్నీ డిజైన్ మాత్రం ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. సమ్మర్లో అయితే ఇవి బెస్ట్ ఆప్షన్ అండి. డ్రెస్సెస్ మాత్రము కంఫర్టబుల్గా ఉంటుంది. ఎటన్నా ఇప్పుడు ఎక్కువ సమ్మర్లో యాత్రలకి అక్కడిక్కడ పార్క్స్కి అట్లా వెళ్తారు కదా, చాలా బాగుంటుంది చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్లో ఉన్నాయి. ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. దీని సైజ్ వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ అండి. ఓన్లీ ఎక్సెల్ మాత్రమే ఉంది. డబల్ ఎక్సెల్ అలాంటివి ఏం లేవు. ఎక్సెల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855లో 55.
వాటిలో మాత్రం 2 కలర్స్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్స్ మాత్రం కంపల్సరీ చేయండి. డ్రెస్సెస్ నచ్చినా లైక్ చేయండి. అండ్ ఇది చూడండి, ఇదైతే కాటన్ అండి, ప్యూర్ కాటన్. సమ్మర్ వెకేషన్స్లో చాలా బాగుంటుందని సమ్మర్వి చూపిస్తున్నాను, ప్యూర్ కాటన్వే చూపిస్తున్నాను. చూడండి, 3/4 హ్యాండ్స్ వస్తాయి. డిజైన్ మాత్రం ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది డిజైన్. ఇది కూడా స్కర్ట్ టాపే అండి. దీనికి ప్లాజో పాయింట్ వస్తుంది, చున్నీ మాత్రం ఏమీ ఉండదు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ప్లాజో చూడండి, స్ట్రెచబుల్ కూడా ఉంటుంది క్లాత్ మాత్రము. వైట్ కలర్లో వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గ్రే కలర్కి వైట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. డిజైన్ కూడా చాలా బాగుంది డ్రెస్ పైన. అండ్ ఇది వచ్చేసి పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది, కింద చాలా లూజ్గా ఉంటుంది, ఎవరైనా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్. మెరూన్ కలర్కి సేమ్ వైట్ కలర్ కాంబినేషన్ పాయింట్ వస్తుందండి ఇలా. అండ్ ఇది వచ్చేసి pink colour, light pink colour ఉంది చూడండి, ఇలా వస్తుంది. సేమ్ అన్ని డ్రెస్సెస్ ఒకటే అండి, బట్ కలర్స్ మాత్రం డిఫరెంట్ ఉంటాయి. పాయింట్ మాత్రం అన్నిటికీ వైట్ కలర్ ప్లాజోనే వస్తుంది. చాలా బాగున్నాయి. ఓన్లీ 350 రూపీస్లో మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. వీటికి అయితే వేరే బయట చాలా కాస్ట్ ఉందండి, 450 అలా ఉంది. మన దగ్గర మాత్రం ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 350 రూపీస్కి మాత్రమే అవైలబుల్లో ఉంది. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ ఈ డ్రెస్సెస్ మాత్రం. అండ్ ఇంకొకటి ఉందండి దీంట్లోనే, ఇది వచ్చేసి చాక్లెటీ కలర్ అండి. చాక్లెటీ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది.
దీనికి కూడా సేమ్ వైట్ కలర్ పాయింటే వస్తుందండి. ఇలా అస్సలు మిస్ చేసుకోకండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. ఈ ఆఫర్ వెళ్తే మాత్రం మళ్ళీ మీకు రాదు. అండ్ ఇవి మాత్రం లేటెస్ట్ డ్రెస్సెస్ అండి, ఫుల్ ట్రెండ్లో ఉన్న dresses. Naira cut, Alia Naira cut dresses అండి ఇవైతే. చూడండి, ఇక్కడ అంతా చెక్స్ వస్తాయి అండ్ ఇక్కడ స్కర్ట్ వస్తుంది చూడండి. ఎవరికైనా బాగుంటాయి చూడండి. ఇదంతా ఎంత లావు పర్సన్స్కైనా చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే మొత్తం ఇదంతా ఇలా కుచ్చుల్లాగా ఉన్నాయి చూడండి. ఇది నెక్ డిజైన్, నెక్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో నెక్ డిజైన్ చూడండి. ఇదైతే XXLలో అయితే అవైలబుల్లో ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. మొత్తం డ్రెస్ మాత్రం గ్రీన్ కలర్లో ఉంది, దానిపైన వైట్ కలర్ ప్రింట్ వచ్చేసిందండి. చాలా బాగుంది. బ్యాక్ కూడా ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్కి కూడా ఇక్కడ కుచ్చులు వచ్చేసాయి, ఇలా ఉంటుంది బ్యాక్ కూడా. దానికి చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చున్నీ అయితే చాలా బాగుంది. గ్రీన్ కలర్ వైట్ కలర్ కాంబినేషన్లో జెరీ లైన్స్ వచ్చేసి చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉన్నాయి ఈ డ్రెస్సెస్ అయితే. దీని పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. లూజ్ పాయింట్ గ్రీన్ కలర్లోనే ఉంటుంది, లూజ్ పాయింట్ వస్తుంది. కింద అయితే ఇలా వస్తుంది, ఇట్లా డ్రెస్ ప్రింట్ది ఇక్కడ కింద ఇలా ఇస్తారు. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ మాత్రము. ఇది వచ్చేసి 450 అండి. ఇది బయట 650 రూపీస్ ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదైతే చాలా అసలు బయట చూడండి మీరు ఛానల్స్లో అయినా బయట షాప్స్లలో అయినా ఈ డ్రెస్ 650 ఉంది, కానీ మనతో మాత్రం ఓన్లీ 450లో మాత్రం అవైలబుల్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ ఒకసారి వెళ్ళిందంటే మళ్ళీ మీ దగ్గరికి రాదు. ఈ డ్రెస్సెస్ అయితే సోల్డ్ అవుట్ అయితే మేమేం చెయ్యలేము. అండ్ ఇవి చాలా తక్కువ కూడా ఉన్నాయి డ్రెస్సెస్ మాత్రం. వీటిలో 2 డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయి. 2 డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్. ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ డ్రెస్సెస్. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి. దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్.
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి XXL అండి. ఇందాక చూపించిన డ్రెస్సెస్ రెండు మాత్రం XL ఉన్నాయి. ఈ డ్రెస్ మాత్రం XXL ఉంది. అండ్ ఇంకొకటి XL top చూపిస్తున్నాను. వీటిలో సైజెస్ మాత్రం సోల్డ్ అవుట్ అయిపోయాయి, లేవు. అండ్ ఒక్క సైజ్ మాత్రమే ఉంది, ఒక్క పీస్ మాత్రమే ఉంది, అది కూడా ఆఫర్లో ఉంది. అది XL size మాత్రమే. ఇది కూడా 350 రూపీసే అండి. టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, 2 పీసెస్ 2 మాత్రమే ఉంటాయి. 350లో అయితే అవైలబుల్లో ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఒకటే కలర్ ఉందండి. డిజైన్ అయితే చాలా బాగుంది ఈ డ్రెస్కి మాత్రం. చూడండి, మొత్తం ప్రింట్ వస్తుందండి. టోటల్ డ్రెస్ మొత్తం ప్రింటే ఉంది, చాలా బాగుంది. ఇంత హెవీ డిజైన్ 350 అస్సలు రాదు. బట్ నా ఛానల్లో మాత్రం 350లో మాత్రమే ఇస్తున్నాను మన వ్యూవర్స్ కోసము. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో డ్రెస్ మాత్రం. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఇలా చిన్న లేస్ వచ్చేసి ఎంత బాగుంది చూడండి. ఇది మాత్రం XL సైజ్లో మాత్రమే అవైలబుల్లో ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా స్కర్ట్ టాపే అండి, ఇట్లా స్కర్ట్స్ వస్తాయి. చాలా బాగుంది. టోటల్ డిజిటల్ ప్రింట్లో ఉంది. డిజైన్ కూడా ఎంత బాగుంది చూడండి, ఇలా ఉంటుంది డిజైన్. అండ్ దీని బాటమ్ వచ్చేసి ఇలా ఇలా ఉంటుంది చూడండి. సేమ్ దీనికి ఇలా బాటమ్ వస్తుంది, ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా స్ట్రెచబుల్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కూడా లూజే ఉంటుంది చూడండి. XL size, sizes మాత్రం మరీ మరీ చెప్తున్నాను, XL size. ఇవి లూజ్ పాయింటే వస్తుందండి, కాటన్లోనే ఉంది, చాలా బాగుంది. క్లాత్ క్వాలిటీ మాత్రము మీరు కొన్న తర్వాత అక్క మీ క్వాలిటీ బాగుందని మీరే చెప్తారు, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. అండ్ ఇంకొక టాప్ చూపిస్తున్నాను, లాస్ట్ బట్ not least. ఇంకొకటి ఉందండి, ఇది చూపిస్తాను. అది లాస్ట్, అది హెవీగా ఉంది. అండ్ ఇది చూడండి, కాటన్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. డిజైన్ వచ్చేసి వైట్ కలర్లో ఉంది, వైట్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. దీని సైజ్ వచ్చేసి XL size అండి. చూడండి ఎంత బాగుందో. 3/4 హ్యాండ్స్ వస్తాయి, ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. స్కర్ట్ టాప్ అయి దీనికి కూడా.
Only top to bottom and chunni dresses మాత్రం ఓన్లీ 450 బిలో అనే చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఉంటుంది. ఎక్సెల్ వెనకాల బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. కాటన్ అండి, సమ్మర్లో మాత్రం చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ప్లాజో పాయింట్ ఇలా ఉంటుంది. ప్లాజో డిజైన్ కూడా చాలా బాగుందండి. చూడండి, ఎలాస్టిక్ కూడా చాలా బాగుంటుంది, స్ట్రెచబుల్. అండ్ కింద లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది చూడండి, ఇలా ఉంటుంది. ఇది ఓన్లీ 400 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ 7569970855 నా వాట్సాప్ నెంబర్. ఓన్లీ వాట్సాప్ అండి, no calls, no messages, only WhatsApp. ఇదైతే లాస్ట్ డ్రెస్ అండి. ప్యూర్ పట్టులో అయితే ఈ డ్రెస్ ఉందండి, చాలా బాగుంది. క్లాత్ అయితే పట్టు క్లాత్ టైపే ఉంటుంది, కానీ పట్టు అని మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే ఇది జెర్రీ లాగా అండ్ క్లాత్ అయితే చాలా బాగుంది. సేమ్ ఏదైనా అకేషన్స్కి డ్రెస్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది చూడండి. చాలా గ్రాండ్ లుక్ కూడా వస్తుంది చూడండి. ఇది నెక్కి అయితే ఇలా డిజైన్ ఉంది చూడండి. నెక్ డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది చూడండి. నెక్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి, ప్రతి దానికి 3/4 హ్యాండ్స్ ఉంది. బ్యాక్ వచ్చేసి సింపుల్గా ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ మాత్రం ఇది కూడా స్కర్టే అండి, ఇది కూడా స్కర్టే ఇలానే ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి XXL అండి. ఇంత పెద్దగా ఉంది చూడండి. దీని సైజ్ వచ్చేసి XXL, చాలా పెద్దగా ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ 500 అండి. ఇది 500లో మాత్రమే అవైలబుల్లో ఉంది. ఫుల్ హెవీగా ఉంది కాబట్టి 500. పాయింట్ కూడా చాలా బాగుంటుందండి దీనికి. పింక్ కలర్ పాయింట్ ప్లెయిన్ వచ్చేసి చాలా బాగుంది, విత్ స్ట్రెచబుల్ అండి. చాలా బాగుంది పాయింట్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 500 రూపీస్లో మాత్రమే అవైలబుల్లో ఉంది. ఈ డ్రెస్కి ఈ పాయింట్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మొత్తం జిగ్జాగ్ వర్క్ వచ్చేసింది ఇదంతా. దీనికైతే పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది, టాప్ మాత్రం ఇలా ఉంటుంది చూడండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. పాయింట్ అయితే ఇలా ఉంటుంది, లూజ్ పాయింట్. అండ్ చున్నీ వచ్చేసి సేమ్ డ్రెస్ మెటీరియల్ అండి. చున్నీ మాత్రం ఇలా ఉంటుంది, చున్నీ ఇలా ఉంటుంది.
చూడండి ఎంత హెవీ లుక్ వస్తుందో డ్రెస్ మాత్రం. అకేషన్స్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చున్నీ మాత్రం చాలా పెద్దగా ఉంది అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. చూడండి, ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ అయితే 7569870855లో 55. ఈ డ్రెస్సెస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, ఆఫర్ ప్రైస్లో ఉన్న డ్రెస్సెస్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ ద్వారా నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడల్లా నా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి వస్తుంది. బాయ్ మరి, మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ మరి.